Hello friends, welcome to kitchen రుచులు. మా కిచెన్ రుచులు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మనం నిత్యం ఇడ్లీలోకి దోశల్లోకి పల్లి చట్నీ తిని బోర్ కొట్టేస్తూ ఉంటుంది. కానీ ఈరోజు మనం వెరైటీగా సెనగ చట్నీ తయారు చేసుకునే విధానం తెలుసుకుందాం. ఇది చాలా సులువు. మరి దీన్ని తయారు చేసుకునే విధానం ఎలా అంటే, మొదటిగా చింతపండుని నానబెట్టుకోవాలి. కొద్దిగా ఒక నిమ్మకాయ అంత సైజు ఉన్న చింతపండుని తీసుకుని నీళ్ళల్లో ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నానబెట్టుకోవచ్చు. ఇంకా ఎక్కువ నానబెట్టుకున్నా నష్టం లేదు, కానీ కనీసం పదిహేను నిమిషాలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత మనం ఆ చింతపండుని తీసేసి చింతపండు గుజ్జుని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు నీరుని, అంటే ఈ గుజ్జు నీరుని ఒక పెద్ద గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం దీనిలో సెనగ చట్నీ తయారు చేసుకునే ప్రధాన అంశాలు తెలుసుకోవాలి. మొదటిగా గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఒక రెండు నుంచి రెండున్నర గ్లాసుల వాటర్ పోసుకోవాలి. అంటే మీకు చట్నీ ఎలా కావాలి, నీళ్ళగా కావాలంటే నీళ్ళగా, నీ కొంచెం ఎక్కువ నీరు పోసుకోవాలి. లేదు అనుకుంటే కొద్దిగా తక్కువ పోసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక ఇది చూసారా, ఇంత కప్పు సైజు శనగపిండిని తీసుకున్నానండి. ఇది దగ్గర దగ్గర fifty grams to hundred grams మధ్యలో ఉంటుంది. ఇప్పుడు దీనిలో ఈ చింతపండు నీరు కలిపాం కదా, దానిలో ఈ శనగపిండిని వేసేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. చేత్తో కలుపుకుంటే మంచి రుచి వస్తుంది. అంటే ఉండలు ఉండలుగా ఏం కట్టకుండా ఈ శనగపిండి నీళ్ళల్లో బాగా మిక్స్ అయిపోతుంది అనమాట. చూసారా ఎలా కలుపుకుంటున్నానో అలా కలుపుకోవాలన్నమాట. ఉండలు లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు దీనిలో తరిగి పెట్టుకున్న, అంటే పొడుగ్గా తరిగి పెట్టుకోవాలండి, పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఆ తర్వాత దీనిలో కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను, పసుపు వేసుకున్నాను ఫస్ట్, ఆ తర్వాత జీలకర్ర. ఇప్పుడు ఇవి బాగా కలుపుకోవాలి గరిటతో, అంటే బాగా మిక్స్ అయిపోయినట్టు కలుపుకోవాలి. ఇక ఉప్పు వేసుకున్న తర్వాత కలుపుకుంటే మంచిది. ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు కలుపుకోవాలి బాగా గరిటతో. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఉప్పు, పసుపు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు అన్నీ మిక్స్ అయిపోయాయి కదా. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకుందామండి. అయితే ఇక్కడ స్టవ్ మీద పెట్టుకునేటప్పుడు మనం గమనించవలసింది ఏంటి అంటే, మీరు కనుక దగ్గర ఉంటారు అనుకుంటే హైలో పెట్టి కొంచెం తిప్పుకుంటూ ఉండాలి. లేదు మేము దగ్గర ఉండము, స్టవ్ దగ్గర ఉండము, వేరే పని అనుకుంటే సిమ్లో పెట్టుకుని ప్రతి ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఇట్లాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉండడం వల్ల అడుగంటదు, శనగపిండి కూడా ఎక్కడ కూడా ఉండలు లేకుండా చక్కగా రుచికరంగా వస్తుంది. ఇలా కలుపుకుంటూ ఉండాలండి. స్టవ్ దగ్గర ఉండేటట్టయితే హైలో పెట్టేసుకుని తిప్పేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి తిరగమూతలు చూద్దాం. మొదటగా two to three tablespoons oil వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర చిట్టుపట్లాడిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. వేసుకుని అప్పుడు దానిలో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటే మంచి రుచి వస్తుంది. వేసుకున్న తర్వాత వేయించుకోవాలి. మొదటిగా ఇవి వేయించేసుకుందాం, ఎందుకంటే కరివేపాకు త్వరగా వేగిపోతుంది, అది చివరిలో వేసుకోవచ్చు. ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇంగువ మీ ఇష్టం, కాకపోతే ఇంగువ వేసుకుంటే అద్భుతమైన రుచి వస్తుంది. కంపల్సరీ ఇంగువ వేసుకునేలాగా చూడండి. చూసారా, కరివేపాకు కూడా వేసేసుకున్నాను.
ఇప్పుడు వీటిని కొద్దిగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందాక మరుగుతున్న శనగ చట్నీలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం స్టవ్ మీద పెట్టుకున్నాం కదా, సిమ్ అయితే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో పెట్టుకోవాలండి. హైలో పెట్టుకుంటే టెన్ మినిట్స్ చాలు. మరి మాకు ఎలా తెలుస్తుంది ఉడికిపోయినట్టు అంటే బాగా దగ్గర పడిపోయి ఇట్లా వస్తుంది. అయితే మీరు ఇంకా దగ్గర పడిపోతున్న సమయంలో ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి, మంచి రుచి వస్తుంది కారం. అయితే ఇది పిల్లలు కూడా తినొచ్చండి, ఎటువంటి స్పైసీ ఉండదు, కానీ కమ్మగా బాగుంటుంది. చూసారా, ఇప్పుడు ఇది ఎంతసేపు ఉడికించుకోవాలంటే దగ్గర పడిపోయి చూసారా ఇలాగా ముద్దగా వచ్చేంత వరకు వేసుకోవాలి. ఒకవేళ మీకు నీళ్ళుగా కావాలనుకుంటే కొద్దిగా నీళ్ళు వేసుకుని ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు మీ రుచికి తగినంత వేసుకోండి. Ten minutes to fifteen minutes మధ్యలో చట్నీ చాలా రుచికరంగా ఉంటుంది. ఇది ఇడ్లీలోకి తినొచ్చు, దోశలోకి తినొచ్చు, ఉప్మాలోకి అయితే బెస్ట్ కాంబినేషన్. చాలామంది ఇది పూరీలోకి కూడా తింటారండి. చూసారా, అయిపోయింది వేడి వేడి శనగ చట్నీ. ఇది ఎంత రుచిగా ఉంటుందో అంత బలాన్ని కూడా ఇస్తుంది, ఎందుకంటే శనగపిండిలో ప్రోటీన్స్ ఎక్కువ. మరి ఇలాంటి ఎన్నో వంటల కోసం దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.